వేదిక మీద ఆసీనులైన పెద్దలు హనుమాన్ చౌదరి గారు ఈరోజు నిజాం పాలనలో చివరి రోజులు నా హైదరాబాద్ జ్ఞాపకాలు అన్న పుస్తకాన్ని ఆంగ్ల మూలం నుంచి అనువాదం చేసిన శ్రీ కస్తూరి మురళీకృష్ణ గారు ఈ పుస్తకం గురించి ఈ పుస్తకం గురించే కాకుండా ఈ విషయం మీద అనేక విషయాలు మనకు తెలియజేసిన వాకింగ్ ఎన్సైక్లోపీడియా అంటాను మన రాకా సుధాకర్ గారు పెద్దలు శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ అనేక విషయాలు మనం తెలుసుకున్నాం నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను చాలామంది అంటుంటారు అసలు చరిత్ర ఎందుకు తెలుసుకోవాలి అని చరిత్ర యొక్క ఆవశ్యకత ఏంటి చరిత్ర అన్నది గతించిపోయింది కదా ఇట్స్ పాస్ట్ దాన్ని ఏ విధంగా మనం సరిదిద్దలేము కరెక్ట్ కూడా చేయలేము మరి ఇప్పుడు తెలుసుకొని ప్రయోజనం ఏంటి అని చాలామంది ప్రశ్నిస్తుంటారు అంటే జరిగిపోయింది ఇంకా మనం ఏం చేయలేము దీన్ని సో ఇప్పుడు తెలుసుకొని ఏం లాభము అంటే మనం ఒకసారి చూస్తే ప్రపంచంలో జరుగుతున్న విషయాలను కూడా ఒకసారి మీరంతా అవలోకనం చేస్తే విశ్లేషిస్తే మనకేమర్థమవుతుందంటే చరిత్ర ఎప్పుడు కూడా పునరావృతం ఉంటుంది అన్నది ఒక విషయం మనం గమనించాలి నేరాలు కూడా అలాగే జరుగుతుంటాయి ఎందుకంటే నేను పోలీసు విభాగంలో పనిచేశాను కాబట్టి నేరాలు కూడా అలాగే జరుగుతుంటాయి అర్థశాస్త్రంలో కౌటిల్యుడు ప్రజాధనాన్ని ఏ విధంగా అపహరణ చేయొచ్చు అని నలభై పద్ధతులు ఆయన అప్పుడే రాశాడు కానీ మళ్ళా అది పునరావృతమైంది మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు వీళ్ళు చేసే పద్ధతులను గమనిస్తే వీటిని చూస్తే ఎప్పుడో ఆయన రాసి ఉన్నాడు కాబట్టి ఏ విధంగా అయితే నేర చరిత్ర పునరావృత్తం అవుతుంటుందో చరిత్ర కూడా అలాగే పునరావృత్తం అవుతుంటుంది సో దాని గురించి మనకు తెలియాలి ఎందుకు చరిత్ర చదవాలి ఎందుకు చరిత్ర పుస్తకాలు ముద్రించబడాలి ఎందుకు చరిత్ర తెలుసుకోవాలంటే నా ఉద్దేశంలో మన పూర్వీకులు అనేక కష్టాలు పడి అనేక దుర్మార్గుల పరిపాలన నుంచి వాళ్ళు ఏం చేసి ఎలా బయటపడ్డారు అనే విషయాన్ని విషయాన్ని విషయాలని మనం తెలుసుకోకపోతే భావి కాలంలో మన జీవితం కూడా కష్టమవుతుంది అందువల్ల ఏం జరిగింది ఆ అటువంటి పాలన నుంచి వాళ్ళు ఎలా బయటకు వచ్చారు అన్న దాని గురించి మనం తెలుసుకోకుంటే భావి కాలంలో మన జీవితం కూడా కష్టమవుతుంది వాళ్ళ త్యాగాలను గుర్తించి మనము దానికి అనుగుణంగా నడుచుకు నడుచుకోకపోతే మనం అది కృతజ్ఞత అవుతుంది అంటే మీరు తెలుసుకుని కూడా దానికి అనుగుణంగా మన జీవితాలను మార్చుకుంటే అది కృతజ్ఞత అవుతుంది ఏదో ఒక రాజకీయ కారణం చేత ఒక పోరాటాన్ని తక్కువ చేసి చాలామంది చాలామందిని హీరోలు చేస్తుంటారు ఇప్పుడే రాకా సుధాకర్ గారు దాని గురించి మాట్లాడారు ఏ విధంగా అనేక పుస్తకాలు ప్రతిసారి ఈ చరిత్రను మార్చి కొంతమందిని హీరోలుగా ప్రొజెక్ట్ చేయడానికి ఎలా ప్రయత్నిస్తున్నారో మనం చూసాం అదేవిధంగా మీరు ఔరంగజేబు కాలంలో జరిగిన అన్యాయాలను ఒకసారి చూస్తే ఆయన చేసిన దారుణాలను చూస్తే ఆయన దేశంలో ఒక పాలకుడుగా ఉంటూ లక్షలాది మందిని చంపేసి ఆ వ్యక్తి పాలన చేస్తే ఆ చరిత్ర మనకు అవసరమా లేదా అన్నది కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఎందుకంటే ఇప్పుడు అతన్ని ఒక సబ్జా చెట్టు కింద కూర్చొని అతి సాధారణంగా జీవించాడు మహానుభావుడు అంటూ వచ్చే కథనాలు కూడా చాలా చూస్తున్నాం మనం అందువల్ల ఇటువంటి చరిత్రలు తెలియాల్సిన అవసరం చాలా ఉందని నేను అనుకుంటాను ఇదే పరిస్థితి మన హైదరాబాదు నవాబు పాలనలో కూడా ఉండేది మీరు మక్దుమ్ మొహినుద్దీన్ అని ఒక ఉర్దూలో ఆయన రాసిన హవేలీ అనే పుస్తకంలో నిజాం పరిప పరిపాలన గురించి ఆయన ఏం రాశారంటే అది ఒక దయ్యాల మేడ శిథిల సమాజాల నీడ పీనుగుల పీక్కు తినే రాబందుల రాచవాడ అని మక్దుం మొహినుద్దీన్ నిజాం పరిపాలన గురించి రాశాడు కాబట్టి అటువంటి పరిపాలన ఉండేది కానీ చాలామంది ఆయన కట్టించిన కట్టడాలు చూసి అతను గొప్పవాడు మహాత్ముడు అని అనుకున్నట్లయితే మరి ఈ చరిత్రలో డెబ్బై ఎనిమిది సంవత్సై ఎనిమిది ఏళ్ల క్రితం మన బంధువులు కావచ్చు మన పూర్వీకులు కావచ్చు పై జరిగిన అన్యాయాలు ఏవైతే ఉంటాయో ఆ చరిత్రను మరిచిపోయి నెరేటివ్ను మార్చి రాజకీయ అవసరాల కోసం అతను ఒక గొప్ప వ్యక్తి గొప్ప పాలకుడు అని చెప్పడం ఎంతవరకు న్యాయమని మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఆ విషయాన్నే రాక సుధాకర్ ఇప్పుడు మన ముందు ఉంచారన్నమాట దేశం మొత్తం స్వాతంత్రం కోసం త్యాగాలు చేస్తున్న సమయంలో ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటం గురించి ఈరోజు చదువుతున్నప్పుడు గ్రామాలలో జరిగిన విషయాలు మహిళల మీద జరిగిన అత్యాచారాలు ఏ విధంగా పోరాడుతున్న వారి మీద చర్యలు జరిగాయి రజాకారుల ద్వారా అని చదువుతుంటే యాక్చువల్గా అసలు ఒళ్ళు గగురు పొడుస్తుంది అనమాట అటువంటి సంఘటనలు ఎవరైనా సభ్య సమాజంలో అటువంటివి చేయగలరా అన్నది కూడా ఒక సందేహం కూడా మనకు వస్తుంది సో ప్రజాపాలకులు ఏ విధంగా ఉన్నా వాళ్ళు డిక్టేటర్స్ కావచ్చు లేకుంటే డెమోక్రటిక్ రూలర్స్ కావచ్చు కానీ వారందరూ కూడా ఎలా ప్రవర్తించాలి అన్న దాన్ని గురించి కూడా మనందరికీ కూడా అవగాహన ఉండడం చాలా అవసరం ఎందుకంటే మనం కూడా ఒకనొక సమయంలో నియంతృత్వ పాలనను కొన్ని సంవత్సరాలు చవి చూసాం అందువల్ల చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఎప్పుడూ ఉందని నేను భావిస్తాను కాబట్టి ఎప్పుడో జరిగిన కథను ఇప్పుడు ఏంటి రిలవెన్స్ అన్న ప్రశ్న ఎప్పుడు కూడా రాకూడదు చరిత్ర చదవడం వాటి విషయాలను అవగాహన చేసుకోవడం చరిత్ర ఒకవేళ పునరావృత్తం అవుతే మనం ఎలా ఉండాలి అన్నదానికి ఇప్పటి నుంచే సన్నిహితం అవ్వడం అటువంటి పరిస్థితి రాకుండా చేయడం కూడా మన అందరి బాధ్యత కాబట్టి ఇటువంటి పుస్తకాలు మనకు అప్పటి కాలాన్ని పరిచయం చేసి ఈ విధమైన పరిస్థితులు మళ్ళా రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అన్న దాని గురించి కూడా మనం చేసుకోవాలి ఎందుకంటే ఇవాళటికీ మనం రామాయణము మహాభారతము ఎలా నిలిచాయి అంటే అవి మత గ్రంథాలు కాదు ఏదైనా దుర్మార్గం జరుగుతున్నప్పుడు ఎదిరించడానికి దుర్మార్గుడి పాలనలోంచి ఎలా బయటపడాలో అన్నదానికి అవి మార్గదర్శనాలు అయ్యాయి అందువలన చరిత్ర మరిచిపోయే అవకాశమే లేదు కాబట్టి చరిత్రను ఎప్పుడూ కూడా మనం గుర్తు చేసుకుంటాలి అప్పుడప్పుడు ఏం జరుగుతుంటుందంటే చరిత్ర పునరావృత్తం కాకుండా చరిత్ర పునరావృత్తం కాకుండా చరిత్రను పునర్ముద్రితం చేయాల్సిన అవసరం ఉంది అని నేను అనుకుంటాను ఇదే చరిత్రను పునర్ముద్రితం చేయడం అంటే చరిత్ర పునరావృత్తం కాకుండా చరిత్రను పునర్ముద్రితం చేయాల్సిన అవసరం ఉంది అదే ఈరోజు ఇక్కడ జరిగింది ఆయన చరిత్రను మళ్ళా పునర్ముద్ర చేయించారు ఈరోజు బ్రహ్మాండంగా కస్తూరి మురళీకృష్ణ గారు ఈ రికార్డుల గురించి మనం అనేక విషయాలు తెలుసుకోవాలి ఎందుకంటే ఇప్పుడు చూస్తే ఒకరు సడన్గా ప్రత్యేక రాయలసీమ అంటారు ఒకరు సడన్గా వచ్చి మార్వాడీ ఈజ్ గో బ్యాక్ అంటారు ఇంకొకరు వచ్చి కొన్ని రోజులు యాంటీ ఆంధ్రా అన్నారు ఇలా రకరకాలుగా వ్యక్తులు సమాజంలో ప్రవర్తిస్తడం మనం చూస్తున్నాం అంటే వాళ్ళ యొక్క ఉనికిని ప్రదర్శించడానికి కానీ ఏదో మేము కొత్త విధంగా చేస్తున్నామని సమాజంలో ఒక రకమైన డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి ఇటువంటివన్నీ కూడా జరుగుతుండడం వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వాటి వెనకాల కారణాలు కూడా మనం తెలుసుకోగలగాలి అన్నది కూడా నాకు అనిపిస్తుంది అప్పుడు ఎవరికెవరు వారి అవసరాలను బట్టి చరిత్రను వక్రీకరిస్తుంటే చివరికి కృష్ శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు ఇంకా మిగతా పెద్దవాళ్ళందరినీ కూడా కులాలకు ఆపాదించే తత్వం కూడా మొదలైంది ఈ మధ్యకాలంలో దేవుళ్ళను కూడా కులాలకు ఆపాదించి ఒక దౌర్భాగ్య స్థితిలో సమాజం వెడుతోంది కాబట్టి వీటన్నిటినీ కూడా ఎక్కడైనా మనం ఆపాలి అంటే చరిత్ర ఏం జరిగింది చరిత్రలో ఏం జరిగిందన్నది మనం చూసుకోవాలి సో ఆ విధమైన పరిస్థితులలో ఈ చరిత్ర గనుక కనిపించకపోతే పునర్ముద్రణ జరగకపోతే వాస్తవాలను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు తెలికి తెలి తెలపకపోతే ఇది నమ్మే అవకాశం కూడా ఉంటుంది ఎందుకంటే ఆయన చాలా పుస్తకాలు వర్ణించారు ఆ పుస్తకాలు రాసిన వాళ్ళంతా కూడా ఆ చరిత్రను చూడలేదు ఆ పరిస్థితులను వాళ్ళు లేరు కానీ ఇటువంటి పుస్తకాలు ఎంత ప్రాముఖ్యమంటే వీరు ఆ సంఘటనలు జరిగినప్పుడు ప్రత్యక్షంగా అక్కడ ఉన్నారు వారి వారి అనుభవాలను ఇటువంటి పుస్తకాల్లో రాయడం వల్ల అసలైన చరిత్ర ఏంటి అని తెలుసుకోవాలని ఎవరికైనా ఉంటే ఇటువంటి పుస్తకాలు ఉపయోగపడతాయి అందుకనే ఆయన అన్నారు రాకా సుధాకర్ గారు ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని పుస్తకాలు వస్తే చివరిగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక ప్రత్యక్షంగా అక్కడ ఉన్న వ్యక్తి రాసిన పుస్తకాన్ని ఆయన ఇంగ్లీషులో రాసిన పుస్తకాన్ని తెలుగులో అనువాదం చేయడం వల్ల వారు ఆ విధంగా ఈ సభ్య సమాజానికంతా కూడా నిజమైన కథ ఏంటి అన్న విషయాలు చదవడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించారు ఎందుకంటే హనుమాన్ చౌదరి గారు చెప్పారు ఆ ఇంగ్లీషు పుస్తకం ఏమైతే ఉంటుందో అది అవైలబుల్ లేదు అది దొరకట్లేదు అని కూడా చెప్పారు నిజంగా దొరకట్లేదా దొరకకుండా ఆపే ప్రయత్నాలు జరిగాయి ఇది కూడా చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి వీటన్నిటికీ సమాధానంగా ఈరోజు కస్తూరి మురళీకృష్ణ గారు ఈ విధమైన పుస్తకాన్ని రాయడం అన్నది చాలా మనందరి అదృష్టమని మీ అందరి సమక్షాన నేను వారికి చెప్పగలుగుతున్నాను ఎందుకంటే ఈ జనరేషన్కు ఈ విషయాలు తెలియాలి ఈ ప్రోగ్రాం జరగకముందు మేము ఒక చిన్న సమావేశం పెట్టుకున్నాం ఈ జనరేషన్కు ఈ విషయాలను ఎలా తెలియజేయాలి అన్నది ఒక పెద్ద ఛాలెంజ్ ఎందుకంటే ఈ జనరేషన్లో బుక్ కల్చర్ పోయింది లుక్ కల్చర్ వచ్చింది కాబట్టి పిల్లలను పుస్తకాలు చదివించడం అన్నది చాలా కష్టతరమైన పని అందువల్ల ఈ ఆలోచనలను వాళ్లలో ఎలా ప్రవేశపెట్టాలి అన్నది కూడా మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఈ విషయాలను వాళ్ళ దగ్గరికి ఎందుకు ఎలా తీసుకువెళ్ళాలి అన్నది కూడా మనం గనక ఆలోచించగలిగితే అంతకుముందు చెప్పాను కేఎం మున్షి గారు ప్రత్యక్షంగా చూసి రాశారు కాబట్టి ఆయన గమనించి ఈ ఆపరేషన్లో పాల్గొని ప్రతినిధిగా ఉన్న వ్యక్తి రాశారు కాబట్టి ఇందులో ఇట్ కెన్ బి టేక్డ్ యాజ్ అన్ ఆథెంటిక్ వర్షన్ వాట్ యాజ హ్యాపెన్ డ్యూరింగ్ దట్ పీరియడ్ సో ఈ విధంగా మనం అందరం కూడా కాబట్టి నేనేమంటున్నానంటే ఇలాంటి బుక్ రిలీజ్ ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు అనేక ప్రాంతాల్లో చేయాలని చెప్పేసి నేను శ్రీనివాస్ గారికి ప్రజ్ఞాభారతికి నేను విన్నపం చేస్తున్నాను ఎందుకంటే మనం ఇంతమంది వచ్చాం ఈరోజు మనకు ఈ విషయాలు తెలుసుకున్నాం ఇలాగే ఈ బుక్ రిలీజ్ ఫంక్షన్ అన్నది అనేక ప్రాంతాల్లో పెట్టగలిగితే అక్కడ వచ్చిన కనీసం వెయ్యి మంది కానీ రెండు వేల మంది కానీ ఈ ఆలోచనలకు ప్రభావితమై వారు మిగతా వారిని కూడా ప్రభావితం చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ఈ పుస్తకం ఈ బుక్ రిలీజ్ ఫంక్షన్ అన్నది మిగతా ప్రాంతాల్లో కూడా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాంటి గ్రంథాలు పుస్తకాలు అందరి ఇళ్లలో కూడా ఉండేటట్టు మనం చేయాలి అందుకనే మా శర్మగారు ఈరోజు డిస్కౌంట్ కూడా ప్రకటించారు తరువాత వారు రచ రచయిత అనువాదం చేసిన మురళీకృష్ణ గారి సంతకం కూడా దొరుకుతుందని చెప్పారు ఎందుకంటే పుస్తకాలు ఇంట్లో ఉంటే పొరపాటున ఏమీ తోచనప్పుడు కరెంటు పోయినప్పుడు సెల్ ఫోన్ దూరంగా ఉన్నప్పుడు టీవీ పెట్టనప్పుడు ఈ చరిత్ర చూస్తే ఆలోచన మొదలవుతుంది చర్చ మొదలవుతుంది కాబట్టి ఇంట్లో పుస్తకాలు ఉండడం చాలా ముఖ్యం అందుకనే వీలైనంత మందికి ఈ పుస్తకాలు వెళ్ళే విధంగా మనం గనక చేరగలిగితే బాగుంటుంది ఎందుకంటే ఆ తర్వాత నేను ఇంకొక విన్నపం ఏం చేస్తున్నామంటే ఈ పుస్తకం మీద రివ్యూస్ కూడా రావాలి వీలైన రివ్యూస్ వచ్చి పేపర్లో పబ్లిష్ అవుతే ప్రజలకు ఇలాంటి పుస్తకం ఒకటి ఉంది ఇలాంటి పుస్తకం రిలీజ్ అయింది కాబట్టి ఈ పుస్తకాన్ని చదవాలి అన్న ఒక వాళ్ళలో ఒక కోరిక కలుగుతుంది కాబట్టి నేను మిమ్మల్ని మీరు ఈరోజు హాజరైన వాళ్ళు ఆ తర్వాత ఈ పుస్తకాన్ని కొని చదివిన వాళ్ళు కూర్చొని ఈ పుస్తకం మీద రివ్యూ రాయండి వీలైనన్ని రివ్యూస్ రాగలిగితే మనం ఈ పుస్తకం యొక్క ప్రచారాన్ని ఇంకా కూడా మనం పంచాం ఎందుకంటే పుస్తకాలు రివ్యూస్ వల్ల చదివింటే చదివించేటట్లు చేస్తాయి ఎందుకంటే ముఖ్యంగా మురళీకృష్ణ గారు రాసిన పుస్తకాలు నేను చూశాను అవి ఎప్పుడు కూడా వాటిలో చదివించే గుణం ఉంది మురళీకృష్ణ గారు రాసిన పుస్తకాలకు చదివించే గుణం ఉందన్నమాట అంటే ఒక పుస్తకం రాసిన తర్వాత మనతో మాత్రమే ఉంచుకోక మిగతా వాళ్లకు కూడా చెప్పి మీరు కూడా చదవండి అని చెప్పే ఒక విశిష్టమైన లక్షణం కేవలం కొంతమంది రచయితలకు కొన్ని పుస్తకాల్లోనే ఉంటుంది అటువంటి వారు మన కస్తూరి మురళీకృష్ణ గారు కాబట్టి ఆ విధంగా చదివేది చదివించేది రాస్తేనే మన పెను నిద్ర వదులుతుంది అని నేను అంటాను అన్నమాట చదివేది చదివించేది రాయాలి అటువంటి గొప్ప కస్తూరి మురళీకృష్ణ గారికి నేను అభినందనలు తెలియజేస్తూ ఒక చిన్న విషయం మాట్లాడి నేను ముగిస్తాను చరిత్ర యొక్క ప్రాముఖ్యత ఎంతో రీసెంట్గా మనం కాంబోడియా థాయిలాండ్ మధ్య యుద్ధం చూసాం అసలు ఆ యుద్ధం దేని గురించి జరిగింది అని ఒకసారి చదివితే ఒక చిన్న దేవాలయం గురించి జరిగింది ఒక దేవాలయం గురించి రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది ఆ తరువాత ఒక దేశం యొక్క ప్రధాని రాజీనామా కూడా చేయాల్సి వచ్చింది దానికి ప్రధానమైన కారణం ఏంటంటే కాంబోడియాలోని ఇంతకు ముందు ప్రైమ్ మినిస్టర్కి ప్రస్తుతం థాయిలాండ్ ప్రైమ్ మినిస్టర్ ఫోన్ చేసి అంకుల్ అని సంబోధించి మాట్లాడిన ఆడియో రికార్డ్ ఏదైతే ఉందో అది లీక్ అయింది ఆ ఆడియో రికార్డు లీక్ అవ్వడం వల్ల ఆవిడ రిజైన్ చేయాల్సి వచ్చింది ఆవిడ అంటే చరిత్రకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో అన్నది మనకు తెలుస్తుంది కాబట్టి ఒక చిన్న దేవాలయం గురించి ఆ రెండు దేశాల మధ్య ఏ విధమైన ఈ కొట్లాట వచ్చింది లేకుంటే ఒక యుద్ధం జరిగింది అన్నది మనం అందరం కూడా తెలుసుకోవాలి కాబట్టి చరిత్రకు ఎప్పటికీ కూడా ప్రాధాన్యత ఉంటుందన్నది దీని గురించి మనం గమనించాలి ముఖ్యంగా ఇది ఆర్మీ యాక్షన్ అయినా కూడా పోలీస్ యాక్షన్ అన్నారు ఆపరేషన్ పోలో అన్నదానికి హెడ్ చేసింది జేఎన్ చౌదరి గారు కానీ మనం ఎప్పుడు కూడా పోలీస్ యాక్షన్ అంటుంటాం దీనికి కారణం ఏంటని కూడా చాలామందిలో ఒక ప్రశ్న ఉంది నేను కూడా ఆ ప్రశ్న వచ్చి అరే అంత ఆర్మీ యాక్షన్ అన్నారు ఆయన ఆర్మీ కమాండర్ ద్వారా జరిగింది పోలీస్ యాక్షన్ అంటే ఆర్మీని ఎప్పుడు కూడా మన దేశం యొక్క పౌరుల మీద వినియోగించకూడదు అది దెర్ ఈజ్ అ రెస్ట్రిక్షన్ ఆర్మీ ఎప్పుడు కూడా శత్రువులతో పోరాడానికి మనం తయారు చేసిన ఒక సైన్యం అందువల్ల దీన్ని పోలీస్ యాక్షన్గా అభివర్ణించడం జరిగింది ఆపరేషన్ పోలో ఇది ఒక మహత్తరమైన విషయం ఆ తర్వాత ఇంకొక విషయం కూడా మాట్లాడారు మున్షి గారిని వెంటనే పంపించేశారని ఇక్కడి నుంచి ఆ తారీఖు ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు రాక గారు పద్దెనిమిది తొమ్మిది ఫార్టీ ఎయిటే పదిహేడు జరిగింది పద్దెనిమిది పంపించేశాం దానికి ప్రధానమైన కారణం ఏంటి అన్నది కూడా మనము నిలోఫర్ కేఫ్లో కూర్చొని మాట్లాడితే బాగుంటుంది అనుకుంటాను సో దాని వెనకాల కారణాలు కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉంది సో ఆ విధంగా ఏ కారణాల వల్ల ఆయన ఆ విధంగా వెళ్ళిపోయారన్నది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది సో ఈ విధమైన విషయాలను తెలియజేస్తూ నా ఉద్దేశంలో చాలామంది ఇటువంటి పుస్తకాలను ఏమంటారంటే హిస్టరీ స్టూడెంట్స్కి రెఫర్ చేయండి అని చెబుతుంటారు చాలా మనం ఈ భద్రుక కాలేజ్ ప్రాంగణంలో ఉన్నాం సాధారణంగా చరిత్రకు సంబంధించిన పుస్తకాలు రాగానే అందరూ ఏమంటుంటారంటే హిస్టరీ స్టూడెంట్కి ఇది బాగుంటుంది అని చెబుతుంటారు కానీ నా ఉద్దేశంలో ఇది హిస్టరీ స్టూడెంట్స్ కాదు స్టూడెంట్స్కి కావాలి అన్నది నా ప్రగాఢమైన కోరిక అంటే మనం విభజిస్తున్నాం హిస్టరీ వాళ్ళు చదివితే చాలిద్ది మిగతా వాళ్ళకి అవసరం లేదని కాబట్టి మన అందరి బాధ్యత ఇది అందరి స్టూడెంట్స్ గురించి చదివించడం ఇట్ ఈస్ నాట్ ఫర్ ది హిస్టరీ స్టూడెంట్ ఇట్ ఈజ్ ఫర్ ది స్టూడెంట్స్ హూ వాంట్ టు క్రియేట్ హిస్టరీ అన్నది నా ఉద్దేశం కాబట్టి చరిత్ర సృష్టించాలనుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో యువతరానికి వాళ్ళందరూ కూడా ఈ పుస్తకం చదవాలని ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు మరి యువతరమే మార్పులు తీసుకొస్తున్నారు ప్రతి చోట మన శ్రీలంక చూడవచ్చు లేకుంటే బంగ్లాదేశ్ చూడొచ్చు నేపాల్ చూడొచ్చు యువతరమే ముందు ఉంటున్నారు కాబట్టి ఆ యువతరానికి చక్కని ఆలోచనలతో మనము తయారు చేస్తే దేశం ముందుకు వెళుతుంది అన్నది నేను కోరుకుంటూ మరి చక్కని పుస్తకాన్ని సరి అయిన సమయంలో అందించినందుకు శ్రీ కస్తూరి మురళీకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ పుస్తకాన్ని ఆయన పని ఆయన చేశారు ఈ పుస్తకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి మనం మన బాధ్యతను కూడా పూర్తి చేద్దామని చెప్పి మీ అందరి ముందు నా ఆలోచనలు ఉంచుతూ సెలవు తీసుకుంటాను నమస్కారం జై హింద్ భారత్ మాతా